Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోగలిగే mushroom కర్రీని చూపించబోతున్నాను. ఇది రెస్టారెంట్ స్టైల్ టచ్ ఇచ్చి అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చివరి వరకు చూసి నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు late, let's get into the video. Pan heat చేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేస్తున్నాను. అదే అండి, చెక్క, లవంగం, యాలక్కాయి, స్టార్ అనస్, మిరియాలు, జీలకర్ర ఇలా అన్నీ యాడ్ చేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. సో జీరాని కూడా యాడ్ చేసిన తర్వాత అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఒక లార్జ్ సైజ్ ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ని యాడ్ చేసుకొని వన్ మినిట్ అట్లా స్టిర్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న లార్జ్ సైజ్ టమాటోని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో టమాటాని ఆనియన్స్ని ఇలా ఒకసారి కలిపేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఈ లోపల నేను మష్రూమ్స్ అంతా వాష్ చేసి వాటిని కట్ చేసుకున్నామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను. మష్రూమ్స్ని ఇలా సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుంటే నీట్గా క్లీన్ అవుతాయి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వీటిని ఒక మష్రూమ్ని నేను ఫోర్గా స్ప్లిట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా నేనైతే కట్ చేసుకుంటున్నాను మష్రూమ్స్. మీరు కావాలంటే ఓన్లీ టూ లాగా కూడా స్ప్లిట్ చేసుకోవచ్చు. సో మష్రూమ్స్ అన్నిటిని కట్ చేసుకునే లోపల టమాటాస్, ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయాయి, అంటే I mean బాగా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు దీన్ని అంతటిని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా చల్లార్చుకొని మిక్సీ పెట్టేసుకొని మిక్సీలో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్లుగా వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి one tablespoon oil add చేసుకొని హాఫ్ స్పూన్ జీరా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. సో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, త్వరగా కుక్ అవుతాయి అన్నమాట ఆనియన్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా కూడా సాల్ట్ వేయటం వల్ల. సో ఒక మూత పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేసుకున్న తర్వాత సో చూసారు కదా, ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయ్యాయి. సో ఇలా కలర్ చేంజ్ అయిన ఆనియన్స్లోకి మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నార్మల్గా రెగ్యులర్గా ఎలా ప్రిపేర్ చేసుకుంటాం మనం ఇంట్లో, సో అలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అది రాస్మెల్ పోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా onions, tomatoes, whole garam masala ingredients అంతా కూడా, సో అది వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూస్తే అందులో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనము మసాలాస్ యాడ్ చేసుకోవాలి. వేరే ప్రత్యేకమైన మసాలాస్ నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదండి. మన దగ్గర ఇంట్లో ఉన్న సింపుల్ మసాలాస్, అది కూడా మసాలా అనకూడదు, ఇది రెగ్యులర్ బేసిస్లో మనం యూజ్ చేస్తుంటాం కదా. పసుపు, కారం, ధనియా పౌడర్, చిటికెడు గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. లైక్ ఆ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి ఆ రా స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ మనము షుగర్ని యాడ్ చేసుకుంటున్నాము. షుగర్ ఎందుకు యాడ్ చేశానంటే మసాలాస్ అన్నింటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ప్లస్ రెస్టారెంట్ స్టైల్ అన్నాను కదా, సో కొంచెం స్వీట్నెస్ అనేది తెలిస్తే కర్రీకి బాగుంటుంది. సో షుగర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనము వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నింటినీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆ ముక్కలన్నింటికి మసాలా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీరే చూస్తున్నారు కదా. సో ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనము చాలాసార్లు కొంచెం కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, సో మీరు అదంతా దృష్టిలో పెట్టుకొని మీరు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా సపరేట్ అవుతుంది మష్రూమ్స్ నుండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక hundred M L to one fifty M L water add చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇంకా ఇందులోకి నేను ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు, ఏమి మసాలాస్ కానీ ఆర్టిఫిషియల్ మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదు. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే నేను ఈ కర్రీని అయితే చేశాను. మష్రూమ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మనము చపాతీలోకి, పరాటాలోకి, అలాగే రోటీలోకి, రైస్లోకి, ఎందులోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మూత పెట్టి ఒక కర్రీ దగ్గర పడి five to ten minutes cook చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ మసాలాస్ ఇవి కూడా నేను ఏమీ యాడ్ చేయలేదు. ఇంతే అండి, ఎంతో easy tasty mushroom masala curry అయితే రెడీ అయిపోయింది. అది దట్టు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో with restaurant style touch add చేశాను అనమాట. సో దీన్ని నేను ఇవాళ పరాటాలోకి సర్వ్ చేస్తున్నాను. సో ఇంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీని చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.